విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఉన్నత చదువులు చదువుకుని విదేశాలకు వెళ్లి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న మంథని వాసులు ఈ ఏడాది గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు. వినాయక చవితి రోజున విఘ్నాలు తొలగించే గణనాథుణ్ణి ప్రతిష్ఠించి పర్వదినాన్ని తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తున్నారు.
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
కంప్యూటర్ విద్యా నైపుణ్యంతో ప్రవాస భారతీయులుగా atlanta చేరుకున్న మంథని ప్రాంత వాసులంతా మన మంథని వినాయకుణ్ణి ఏర్పాటు చేసుకుని నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. వందల ఏళ్లుగా వేదఘోషతో పునీతమవుతున్న మంథని అగ్రహారం నేటికి అదే కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే.
స్థులం భక్త్యా కోశసన్నిభం తస్యాంతే శిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతోముఖ సోగ్రభుగ్విభజంతి.
ప్రస్తుతం atlanta లో సెటిల్ అయిన మంథని వాసులతో వేదఘోష ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మంథని ప్రాంత ఆచార వ్యవహారాలతో, సంస్కృతి సంప్రదాయాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో మంథని ప్రాంత వాసులంతా atlanta లో నిత్యం దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ ప్రాంతమంతా వేద ఘోషతో ప్రతిధ్వనిస్తుంటే మంథనిలో ఉన్నామా లేక అగ్రరాజ్యంలోనా అన్నట్లు ఉంటుంది. ఇప్పుడు atlanta లోని మన మంథని వాసులంతా కలిసి ప్రముఖులైన చంద్రవరహాల భవనంలో వినాయక ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. భారతీయత ఉట్టిపడే పట్టు సాంప్రదాయక వస్త్రాలతో వరసిద్ధి వినాయకుణ్ణి కొలుస్తూ నిత్యార్పణ చేస్తున్నారు. వేదపారాయణం, మంత్రపుష్పం లాంటి పూజా క్రతువులతో విఘ్ననాయకుణ్ణి యథాశక్తితో పూజిస్తున్నారు. ప్రతిరోజు అనేక వంటకాలతో బొజ్జ గణపతికి మహానైవేద్యం నివేదన చేస్తూ ప్రసాదాలు పంచిపెడుతున్నారు. నిత్యం స్వామివారి వద్ద పూజా కార్యక్రమం అనంతరం భజనలు, ఆధ్యాత్మిక వాతావరణంతో atlanta లో భక్తి పరిఢవిల్లుతోంది. మంథని వాసుల కుటుంబాలే కాకుండా ప్రవాస భారతీయులంతా కలిసి నిత్యం భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడంతో అందరూ కలిసి పిల్లాపాపలతో ఆనంద ఢోలికల్లో ఓలలాడుతున్నారు.